ఏపీలో అభివృద్ధిని కొందరు రాక్షసుల్లా అడ్డుపడుతున్నారని ఫైర్ అయిన సీఎం చంద్రబాబు. పోరాటాలకు పురిటిగడ్డ విశాఖ అన్న కేంద్ర మంత్రి బండి సంజయ్. ఇలాంటి టాప్ 10 ఏపీ వార్తలు ఇప్పుడు చూద్దాం. ఏపీలో అభివృద్ధిని యజ్ఞంలా చేస్తుంటే రాక్షసులు అడ్డుపడుతున్నారని సీఎం చంద్రబాబు అన్నారు. ఉద్యోగాలు భర్తీ చేస్తుంటే కేసులు పెడుతున్నారని మండిపడ్డారు. అనకాపల్లి జిల్లా పర్యటనలో భాగంగా తాళ్లపాలెంలో నిర్వహించిన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో పాల్గొన్న సీఎం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఏడాది కాలంలోనే అనేక మార్పులు తీసుకొచ్చినట్లు తెలిపారు. విశాఖ అంటే పోరాటాల పురిటిగడ్డ అన్నారు కేంద్ర మంత్రి బండి సంజయ్. విశాఖలో జరిగిన వాజ్పేయి శత జయంతి వేడుకల్లో పాల్గొన్న ఆయన విశాఖ వాసుల పోరాటం భావి తరాలకు స్ఫూర్తి అన్నారు. విశాఖ అభివృద్ధి కోసం కేంద్రం నిధులు ఇస్తున్నట్లు తెలిపారు. దేశ చరిత్రలోనే బీజేపీకి మేయర్ పదవిని కట్టబెట్టింది విశాఖేనని ఈ సందర్భంగా చెప్పారు కేంద్ర మంత్రి బండి సంజయ్. శ్రీకాకుళం జెడ్పీ సర్వసభ్య సమావేశంలో రసాభాస చోటు చేసుకుంది. వైసీపీ కూటమి నేతల మధ్య వాగ్వాదం జరిగింది. ప్రజా సమస్యలపై మాట్లాడేందుకు అవకాశం ఇవ్వాలంటూ వైసీపీ నేతలు డిమాండ్ చేశారు. దీంతో ఇరు వర్గాల మధ్య డైలాగ్ వార్ నడిచింది. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో ప్రజా సమస్యలను గాలికి వదిలేశారని ఎమ్మెల్యే అమిలినేని విమర్శించారు. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం మండలం బాలవెంకటాపురంలో ఏర్పాటు చేసిన ప్రజా దర్బార్లో పాల్గొన్న ఆయన గ్రీవెన్స్ కార్యక్రమాల ద్వారానే ప్రజా సమస్యలకు శాశ్వత పరిష్కారం సాధ్యమని స్పష్టం చేశారు. పంచాయతీ నిధుల లెక్కలు తేలే వరకు అధికారులను వదిలిపెట్టనన్నారు. దేశంలోని తొలి స్కూల్ ఎడ్యుకేషన్ బోర్డుగా ఎన్సీవీఈటీను గుర్తింపు పొందడం రాష్ట్రానికి గర్వకారణమని మంత్రి నారా లోకేష్ ఎక్స్ వేదికగా సంతోషం వ్యక్తం చేశారు. ఈ గుర్తింపుతో వృత్తి నైపుణ్యాలకు జాతీయ స్థాయిలో సర్టిఫికేషన్ అందించే అవకాశం కలుగుతుందన్నారు. తొలి దశలో సెరికల్చర్ టెక్నీషియన్ అర్హతకు అనుమతి లభించిందని మంత్రి తెలిపారు. ప్రకాశం జిల్లా పొన్నలూరు గ్రామంలో స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి 65 లక్షల విలువైన రోడ్లు, సైడ్ కాలువల నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. ప్రజల భాగస్వామ్యంతో పరిశుభ్రమైన, ఆరోగ్యకరమైన, ఆర్థికంగా అభివృద్ధి చెందిన రాష్ట్రంగా నిర్మించడమే సీఎం చంద్రబాబు లక్ష్యమన్నారు. పెరవల్లి సభలో పవన్ కళ్యాణ్ కీలక వ్యాఖ్యలు చేశారు. పార్టీ పెట్టి 10 ఏళ్లు నేను వెనక్కి తగ్గానని చెప్పారు పవన్. సీట్లు అమ్ముకున్నానని తన్ను విమర్శించారని, ప్రజల కోసం సీట్లు తగ్గించుకున్నానని తెలిపారు. తెలుగువారి ఆత్మగౌరవం కోసం పోరాడిన బూర్గుల పొట్టి శ్రీరాములు తనకు స్ఫూర్తి అన్నారు పవన్. నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలం జొన్నవాడ గ్రామంలో స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర దివస్ సందర్భంగా ఎమ్మెల్యే ప్రశాంతమ్మ చీపురు రోడ్లను పట్టి ఊడ్చారు. పరిశుభ్రత నిత్య జీవితంలో భాగం కావాలని, స్వచ్ఛత అనేది ప్రతి పౌరుడి సామాజిక బాధ్యతని ఎమ్మెల్యే తెలిపారు. పరిశుభ్రత అనేది ముందుగా మన ఇంటి నుంచే ప్రారంభం కావాలని పిలుపునిచ్చారు. ముందస్తు బెయిల్ కోసం ఏపీ హైకోర్టులో గన్నవరం మాజీ MLA Vallabhaneni Vamsi and team bail petition దాఖలు చేశారు. మాచవరం పీఎస్లో వంశీతో పాటు అతని అనుచరులపై కేసు నమోదు చేశారు పోలీసులు. పోరంకికి చెందిన సునీల్ మరో ఇద్దరు కలిసి మాచవరం పీఎస్లో వంశీ అతని అనుచరులు హత్యాయత్నానికి పాల్పడ్డారని చేసిన ఫిర్యాదుపై కేసు నమోదైంది.